అందరికీ నమస్కారం. Welcome to Madhuram audio stories. ఇకపై నుంచి మన ఛానల్ నేమ్ చేంజ్ చేశాను. జో తెలుగు ఆడియో స్టోరీస్ నుంచి మధురం ఆడియో స్టోరీస్గా మార్చాను. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 33. ప్రకాష్ చెప్తున్న ఒక్కొక్క మాట వినగానే అతిథికి భయం మొదలైంది. ఇప్పుడు ఏం చేయాలో కూడా అతిథికి తెలియడం లేదు. ఆది ఇంకా కొన్ని రోజుల్లో చనిపోతాడు అనే విషయం పదే పదే గుర్తుకు వస్తూ ఉంటే అతిథికి ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. అతిథి ఏడుస్తూనే ఆది అని అనుకుంటూ ఆది స్కూల్ వైపు పరుగు పెట్టింది. కాసేపటికి అతిథి ఇంకో షార్ట్ కట్ రూట్ నుంచి ఆది స్కూల్ దగ్గరికి చేరుకుంది. అప్పటికే ఫస్ట్ పీరియడ్ స్టార్ట్ అవ్వడంతో స్కూల్ గేట్స్ క్లోజ్ చేశారు. అతిథి గేట్ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ గేట్ ఓపెన్ చేయండి అని అరుస్తూ ఉండటంతో స్కూల్లో పనిచేసే ఒక ఆయా వచ్చి, ఎవరమ్మా నువ్వు, ఏం కావాలి అని అడిగింది. అతిథి ఆ ఆయా వంక చూస్తూ, నా బిడ్డ ఆది కావాలి, వాడిని నేను వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, వాడు అదిగో ఆ క్లాస్లో ఉంటాడు అని ఏడుస్తూ లెఫ్ట్ సైడ్ ఉన్న క్లాస్ రూమ్ వంక చూపించడంతో ఆ ఆయా అతిథిని ఒకసారి విచిత్రంగా చూసి అతిథి చూపించిన క్లాస్ బయట నిల్చొని టీచర్ని పిలిచి, ఆదిత్య అనే అబ్బాయి కోసం వాళ్ళ అమ్మ వచ్చింది, ఆ బాబుని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుందట మేడం అని ఆయమ్మ చెప్పడంతో ఆ టీచర్, ఓ అతిథి వచ్చిందా అని, అది మీ అమ్మ వచ్చిందట, వెళ్ళి ఒకసారి కలిసి రాపో అని అనడంతో అంతవరకు బ్లాక్ బోర్డ్పై ఉన్న హోంవర్క్ని తన నోట్ బుక్లో రాస్తూ ఉన్న ఆది టీచర్ ఆది మీ అమ్మ వచ్చింది అని పిలవగానే ఆది తల ఎత్తి టీచర్ వంక చూసి అమ్మ వచ్చిందా అని అనుకుంటూ పైకి లేచి పరుగున బయటికి వచ్చాడు. బయట ఉన్న ఆయమ్మ వాడిని తీసుకుని గేట్ దగ్గరికి వెళ్ళింది. ఆది గేట్ బయట ఉన్న అతిథి వంక చూస్తూ, అమ్మా నువ్వేంటి ఇక్కడ అని ఎగ్జైటింగ్గా అడిగేవాడు కాస్త అతిథి కళ్ళల్లో నీళ్లు చూడగానే, అమ్మా ఏమైంది అని కంగారుగా అడిగాడు. అప్పటికి ఆయమ్మ గేట్స్ ఓపెన్ చేయడంతో అతిథి పరుగున వచ్చి ఆదిత్య ముందర మోకాళ్ళపై కూర్చొని వాడి ఒళ్ళంతా తడుముతూ, అది నీకు కడుపు నొప్పిగా ఉందా, లేదంటే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుందా పద మనం హాస్పిటల్కి వెళ్దాం అని అంటూ వాడిని ఎత్తుకొని బయటికి నడిచింది. ఆది ఏడుస్తున్న అతిథి వంక చూస్తూ, అమ్మా నాకు ఏం కాలేదు, నాకు స్టమక్ నొప్పి లేదు, అలాగే కళ్ళు కూడా తిరగడం లేదు, I am all right. ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు ఇప్పుడు, హాస్పిటల్కి ఎందుకు అని ఆది అడుగుతూ ఉన్నా కూడా అతిథి వాడికి సమాధానం చెప్పకుండా అతిథి ఆదిత్యాన్ని ఎత్తుకొని దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ వైపు నడిచింది. ఆ హాస్పిటల్ అతిథి స్కూల్కి కొంచెం దూరంలో ఉంటుంది. అంటే ఇప్పుడు అతిథి వచ్చిన రూట్లోనే మళ్ళీ ఆదిని తీసుకొని వెళ్తూ ఉంది. ఆది అతిథిని, ఎందుకు ఏడుస్తున్నావు, నన్ను ఎందుకు హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నావు అమ్మా అని అడిగినా కూడా అతిథి ఏం సమాధానం చెప్పకుండా ఆదిత్యాన్ని ఎత్తుకొని కంగారుగా ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తూ ఒక అరగంటలో హాస్పిటల్కి చేరుకొని లోపలికి వెళ్ళే లోపే ప్రకాష్ అతిథికి ఎదురు వచ్చాడు. ప్రకాష్ని చూడగానే అతిథి అడుగులు అక్కడే ఆగిపోయాయి. ప్రకాష్ అతిథి వంక చూస్తూ, అతిథి నువ్వు నీ కొడుకుని తీసుకుని నేరుగా హాస్పిటల్కి వస్తావని నాకు తెలుసు, కానీ నువ్వు ఇక్కడికి వచ్చినా కూడా ఉపయోగం లేదు. అతిథి, నేను చెప్పినట్టు వింటావా లేక అని ఆదిత్య వంక చూస్తూ నవ్వాడు. అంతవరకు అతిథి ఏడుస్తూ ఉంటే అతిథిని ఓదారుస్తూ ఉన్న ఆది ప్రకాష్ మాటలు వినగానే తల తిప్పి ప్రకాష్ వంక కోపంగా చూస్తూ, మా అమ్మ నువ్వు చెప్పినట్టు ఎందుకు వినాలి అని కోపంగా అరిచాడు ఆది. ప్రకాష్ కొంచెం ముందుకు వచ్చి ఆది బుగ్గను పట్టి లాగుతూ, సో క్యూట్ బాయ్, నేను మీ అమ్మ ఫ్రెండ్, అందుకే నేను చెప్పినట్టు వినమని అన్నాను. ఫ్రెండ్స్ ఒకరి మాట ఒకరు వింటారు కదా, అందుకే అలా అన్నాను అని అంటూ అతిథి వంక చూసి, అతిథి ఇంత దూరం పాపం స్కూల్లో ఉన్నవాడిని తీసుకొని వచ్చావు, కానీ వాడికి ఏం కాలేదు. కావాలంటే నువ్వు వాడికి బ్లడ్ టెస్ట్ చేయించు, వాడి రిపోర్ట్స్లో ఏం ఉండదు, అంతా నార్మలే ఉంటుంది. అదిగో నీ వెనకాల ఉన్నాడు చూడు, వాడు నా మనిషే. నీకు ఏ హెల్ప్ అయినా కావాలి అంటే వాడికి చెప్పు, వాడు నీకు సహాయం చేస్తాడు అని ఇండైరెక్ట్గా నీ ప్రతి మూమెంట్ వాడు అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు అని చెప్పి, నేను మీ ఇంటి వెనకాల ఉన్న బిల్డింగ్ దగ్గరికి వెళ్తున్నాను, నాతో పాటు వస్తావా అని అతిథిని చూస్తూ అడిగాడు ప్రకాష్. అతిథి కోపంగా ప్రకాష్ వంక చూసి హాస్పిటల్లోకి వెళ్ళింది. ప్రకాష్ వెళ్తున్న అతిథి వంక చూస్తూ, నువ్వు ఎన్ని టెస్టులు చేయించినా కూడా అందులో ఏం తెలియదు అతిథి అని మనసులోనే అనుకొని హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు ప్రకాష్. అతిథి ఆదిత్యాన్ని తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఎవరో నా కొడుకుకి పాయిజన్ ఇచ్చారు అని మాత్రమే చెప్పింది. ఎందుకంటే ప్రకాష్ పేరు చెప్తే వాడు ఎక్కడ మళ్ళీ ఆదిత్యాని ఏమైనా చేస్తాడు అన్న భయంతో అలా డాక్టర్కి చెప్పి, నా కొడుకుకి ఏదైనా ట్రీట్మెంట్ చేయండి అని డాక్టర్ని చూస్తూ ఏడుస్తూ బ్రతిమిలాడింది. అతిథి చెప్పింది విన్న డాక్టర్ ఆదిత్యాని ఒకసారి చెక్ చేసి హాస్పిటల్లో అవైలబుల్గా ఉన్న అన్ని టెస్టులను చేసి ఒక 2 గంటల తర్వాత రిపోర్ట్స్ రావడంతో డాక్టర్ రిపోర్ట్స్ చూసి, అంతా నార్మల్గా ఉంది అండి, మీరు ఏదో భ్రమపడినట్టు ఉన్నారు, ఆ బాబు హెల్దీగా ఉన్నాడు. మీరు చెప్పింది నిజమే అయితే నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేవాడిని, కానీ మీరు చెప్పింది నిజం కాదు అని అతిథికి చెప్పడంతో అతిథి ఆదిత్యాన్ని ఎత్తుకొని ఒక మరబొమ్మలా నడుచుకుంటూ హాస్పిటల్ నుంచి బయటికి వస్తూ ప్రకాష్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంది. వాడికి ఇచ్చిన పాయిజన్ బ్లడ్ శాంపిల్లో దొరకదు అతిథి, అది బ్లడ్లో కలవడానికి కనీసం ఒక 2-3 వీక్స్ అయినా పడుతుంది. ఒకసారి అది బ్లడ్లో కలిసిపోయింది అంటే నీ కొడుకుని కాపాడడం ఎవ్వడి వల్ల కాదు. నీ ముందే నీ కొడుకు గిలగిల కొట్టుకుంటూ చచ్చిపోతాడు అని ప్రకాష్ చెప్పిన మాటలు గుర్తుకు రాగానే అతిథి కంట్లో నుంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి.
అతిథి ఏం మాట్లాడకపోవడంతో, అమ్మా నాకేమైంది? నాకు ఎవరు ఇంజెక్షన్ ఇచ్చారు? నన్ను ఎందుకు హాస్పిటల్కి తీసుకుని వచ్చావు చెప్పు అని అంటూ అతిథి భుజాన్ని తడుతూ ఉన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటలకి అతిథి స్పృహలోకి వచ్చి, ఏం లేదు కన్నా, అది ముందు నువ్వు కళ్ళు తిరిగి కింద పడ్డావు కదా, దానికోసమే నిన్ను హాస్పిటల్కి తీసుకొని వచ్చాను. నువ్వు ఇక నుంచి కొన్ని రోజులు స్కూల్కి వెళ్ళకు ఆది, ఇంట్లోనే ఉండు సరేనా అని అతిథి చెప్పడంతో ఆదిత్య నోరు తెరిచి, కానీ అమ్మా అని ఏదో అనేలోపే అది, అమ్మ చెప్పేది విను, ఇక నుంచి నేను నువ్వు కొన్ని రోజులు ఇంట్లోనే ఉంటాం సరేనా అని చెప్పి వాడిని ఇంటికి తీసుకుని వెళ్ళింది. అతిథి ఆదిత్య ఇంటికి రావడం చూసిన దేవమ్మ ఆశ్చర్యపోతూ, అతిథి ఈ టైంలో ఇంటికి వచ్చావంటే, అది కూడా ఆదిత్యాన్ని తీసుకుని వచ్చావు, ఏమైంది అని సోఫాలో కూర్చున్న దేవమ్మ కంగారుగా అడిగింది. అతిథి ఏం మాట్లాడకుండా బెడ్రూమ్ వైపు నడుస్తూ ఉంటే ఆదిత్య దేవమ్మ వంక చూస్తూ, జేజీ అమ్మ నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది. మొన్న కళ్ళు తిరిగి పడిపోయాను కదా, అందుకు. నువ్వు వెళ్ళి స్కూల్లో నా బ్యాగ్ ఉంది తీసుకుని రావా అని ఆదిత్య చెప్పడంతో దేవమ్మ ఆది చెప్పింది నిజమే అనుకొని దేవమ్మ ఆదిత్య స్కూల్ బ్యాగ్ తీసుకురావడానికి బయటికి వెళ్ళిపోయింది. మరోవైపు ప్రకాష్ అతిథి ఇంటి వెనకాల ఉన్న ఒక బిల్డింగ్పై ఉన్న పెంట్ హౌస్ రెంట్కి తీసుకుని తన మనుషులతో కలిసి 2 వారాల నుంచి అక్కడే ఉంటున్నాడు. వరుణ్ ఆదిత్య తన కొడుకు అని తెలిసినప్పుడు ఆదిత్యాని, దేవమ్మని, రాహుల్ని బయటికి పంపించి వరుణ్ అతిథి ఇంటికి వెళ్తూ ఉంటే అతిథి ఇంటి వైపు కోపంగా చూసింది ఎవరో కాదు, ప్రకాష్ అన్నమాట. ప్రకాష్ పెంట్ హౌస్లోకి వెళ్ళగానే అక్కడ ఉన్న తన మనుషులు, అన్నా వచ్చేసావా? నువ్వు చెప్పినట్టుగానే మన ఇద్దరి మనుషులని రోడ్డు కన్స్ట్రక్షన్ పనిలోకి కూలీగా పంపించాను. వాళ్ళు పని చేస్తూనే ఆ వరుణ్ ప్రతి మూమెంట్ని ఓ కంట కనిపెడుతూ ఉన్నారు అని చెప్పడంతో ప్రకాష్ చైర్లో కూర్చొని, మంచి పని చేశావురా. 6 సంవత్సరాల క్రితం ఆ అతిథి నా చేతిలో నుంచి తప్పించుకుంది. కానీ ఇప్పుడు అస్సలు తప్పించుకోదు అని కన్నింగా నవ్వాడు. ఆ రౌడీ ప్రకాష్ వంక చూస్తూ, అన్నా, నువ్వు చాలామంది అందమైన అమ్మాయిలతో తిరిగావు. మరి ఈ అమ్మాయి కోసం ఎందుకని అంత డబ్బు ఇచ్చి మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చావు అని అడిగాడు. ప్రకాష్ ఆ రౌడీ వంక చూస్తూ, రేయ్, నేను ఎంతోమంది అమ్మాయిలను నా సొంతం చేసుకున్నానురా. కానీ ఈ అతిథిని మాత్రం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. ఎందుకంటే అది చాలా అమాయకంగా అలాగే అందంగా కూడా ఉంటుంది. అంత అందమైన అమ్మాయిని ఎవడు మాత్రం వదులుకుంటాడు చెప్పు? అందుకే దీన్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ నాకు అంతలోనే ఒక సేట్ దగ్గర నుంచి మంచి బేరం వచ్చింది. ఒక అందమైన అమ్మాయి కావాలి, నీకు ఎంత డబ్బు కావాలి అంటే అంత ఇస్తాను అన్నాడు. డబ్బుకు ఆశపడి నేను ఆ సేటుకి అతిథి ఫోటోని చూపించాను. అప్పుడు వాడు అతిథి ఫోటో చూడగానే నాకు ఈ అమ్మాయి కావాలి అని చెప్పి నాకు చాలా డబ్బులు ఇచ్చాడు. అతిథి తన కొడుకు ఆదిత్యాన్ని కాపాడుకోవడానికి ప్రకాష్ మాట వింటుందా? ఈ ప్రకాష్ ఎందుకని అతిథిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు? మళ్ళీ అతిథిని వేరే వాళ్ళకి డబ్బు కోసం అమ్మేస్తాడా? హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన మధురం ఆడియో స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.